ఈరోజు జెండాపాట జరిగిన ఆ లాట్ ఇది 20,500 చేశారు. అంటే నిన్నటి మీద పోల్చుకుంటే 800 తగ్గింది. సరుకు ఎక్కువనే వచ్చింది మార్కెట్ ఇవాళ. సేల్స్ కూడా పర్లేదంటే సేల్ జరిగింది. మార్కెట్ అయితే ఏదో విధంగా కాయ అయితే అమ్ముడు అయితే పోయిందనమాట. ఇది 5531 వెరైటీ 15,000గా ఇది ఒక లాట్ రెండు రాకలు అయితే రావడం జరిగింది.
ఏ ఊరైనా ఏ ఊరు?
ఇది ఒక 15,000 వేశారు.
ఆ?
తర్వాత దీని తర్వాత ఇంకొక లాట్ ఉంది, దాన్ని 14,500 అయితే ఆ లాట్ వేయడం జరిగింది.
ఆహా.
డీలక్స్ క్వాలిటీ.
ఎంత? ఏ ఊరిది ఇది?
ఎల్లో కాయ తాలు వచ్చింది. ఇది 12,000 అడిగినట్టుగా రైతు చెప్పారు మనకి.
అడిగారు అసలు?
నంబర్ 5 వెరైటీ ఇది. నంబర్ 5 కానీ 341 సెగ్మెంట్గా రావచ్చు. ఇది అయితే మనకి సేల్ అయితే అయినట్టుగా కనిపించలేదు. ఆర్మూరు డీలక్స్ క్వాలిటీ ఇది. ఈ డిక్కీ మటుకు 14,500 వేసినట్టుగా రైతు చెప్పారు. తాలు సేల్ అయితే అవ్వలేదని చెప్పారు. తేజ తాలు విషయానికి వస్తే ఈ క్వాలిటీలు తీసుకొస్తున్నారు. ఈ క్వాలిటీలు తీసుకొచ్చి రేట్లు పడట్లేదు అని చెప్పారంటే కరెక్ట్ కాదు కదా. మొత్తం చూసారా, అది డ్రై కూడా అవ్వలేదు. పండ్లోనే పండ్లను తీసుకొచ్చి చాలా వరకు లాట్ అట్లే ఉన్నాయి. ఇది కూడా అంతే, కాయ మంచిగా ఉన్న అంటే రంగు మంచిగా ఉన్నా కానీ గ్రేడింగ్ అనేది సరిగా లేదు. ఈ కాటుక కాయలు అంటే నలుపు కాయలు వస్తే ఆ వ్యాపారులు అయితే వాటి జోలికి కూడా పోవట్లేదు. ఎందుకంటే వాటిని చూపించి మనకి రేట్ అయితే చాలా వరకు తగ్గించడం జరుగుతుంది. ఇక్కడ మీరు రెండు లాట్లు చూడొచ్చు. కాయ కలర్ ఎక్సలెంట్గా ఉన్నా కానీ అందులో ఆ నలుపు కాయ రావడం వల్ల వాళ్ళైతే చాలా తక్కువ రేటు తగ్గడం జరిగింది. మ్యాక్సిమంగా 17,000, 18,000, 19,000, 16,000 ఆ రేంజ్లో అయితే కాయపోతూ ఉంది. ఇది కూడా చూడొచ్చు మీరు, కాయ ఎక్సలెంట్ కలర్ ఉన్నా కానీ మెతకుండటం వల్ల దీన్ని 18,000 ఆ రేంజ్లో అయితే తీసుకోవడం జరిగింది. ఇది డ్రై బాగుంది. తర్వాత రేటు సరిగా రాలేదని రైతే దాన్ని అమ్మకుండా ఉంచారు. అవసరమైతే ఏసీలో పెట్టుకుంటా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. బాగుంది, సరుకు బాగుంది. ఈ లాటు మనకి 20,400 అంటే నిన్న జెండా పాట కంటే ఒక 100 రూపాయలు తక్కువ తోటి ఈ లాట్ తీసుకున్నారు. కాయ కలర్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, మంచి రేట్లు అయితే పడ్డాయి దీనికి.
ఎంత పడింది అది? ఎంత పడింది?
సో ఈ క్వాలిటీ 17-18 వేలు వరకు పడినట్టుగా ఇట్లాంటి క్వాలిటీలు మనకు రైతులు చెప్పారు. అంటే కొంచెం మచ్చకాయ తగిలితే మటుకు దాన్ని ఏదో విధంగా అయితే రేట్ తగ్గిస్తున్నారు. మొత్తం మీద ఈ రోజు మార్కెట్ పరంగా చూసుకుంటే సేల్స్ బాగుంది. మళ్ళీ రేపు అయిన తర్వాత మళ్ళీ ఎల్లుండి మార్కెట్ అయితే ఉండదు కదా. సో రైతులు కూడా కొద్దిగా పర్లేదని చెప్పుకోవచ్చు. అంటే ఉన్న రేట్లో జెండా చేసిన రేట్లకి కొంచెం దగ్గర పట్ల అయితే కొన్నారు. 17, 18,000, 19,000 ఆ రేంజ్లో మార్కెట్ అయితే సేల్ అయితే జరిగింది. ఈ మార్కెట్ తగ్గడానికి రీజన్ అయితే చైనా ఎక్స్పోర్ట్ లేదని అయితే అక్కడ ఉన్న కమిషన్ మర్చెంట్లు కానీ కొనేటోళ్ళు కానీ మనకైతే చెప్పడం జరిగింది అనమాట.